ఘల్లుఘల్లుమని మువ్వల సవ్వడులు ముద్దు బాలుడెవరే, వెనకొల్లగాని కృష్ణ పాదముల ఆనవాలు ఎవరే. గల్లు గల్లుమని మువ్వల సవ్వడులు ముద్దు బాలుడెవరే, వెనకొల్లగాని కృష్ణ పాదముల ఆనవాలు ఎవరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందెలతో పలుచన కాకయ్యా, నిలువని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే. దిననన దిననన దినన దినన దిననన. ఏ నోట విన్నా నీ వార్తలేనా, కొంటె చేష్టలేలరా కోనంగినా. ఊరంతా చేరి ఏమేమి అన్నా, కళ్ళబొల్లి మాటలేనా రాధికా. చెలువలు చీరలు దోచిన చిన్నెలు చాలవా, ద్రౌపది మానము కాచిన మంచిని చూడరా. తెలియని లీలతో తికమక చేయకయా, మంచిని చూడకురే మాటలు విసరకరా. జయ కృష్ణ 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 హరే. దిననా దిననా దిననన దీన దీన దినన ధిననన ధిననన దిననన ధినన ధినన ధిననన. గల్లు గల్లుమని మువ్వల సవ్వడులు ముద్దు బాలుడెవరే, వెనకొల్లగాని కృష్ణ పాదముల ఆనవాలు ఎవరే. గల్లు గల్లుమని మువ్వల సవ్వడులు ముద్దు బాలుడెవరే, వెనకొల్లగాని కృష్ణ పాదముల ఆనవాలు ఎవరే. ఆవుల్ని కాచిన ఆటలతో తేలిన అంతలోనే ఆగిన ఆ బాలుడు. ఆవుల్ని కాచిన ఆటలతో తేలిన అంతలోనే ఆగిన ఆ బాలుడు. అవతారమూర్తిగా తన మహిమ చాటగా లోకాన బాలుడు గోపాలుడు. ఆ తీయని మత్తున ముంచిన మురళీలోలుడు, మాయని దూరము చేసిన గీతాచార్యుడు. కనుకనే అతని కథ తరములుగా నిలిచె కదా, తలచిన వారి ఎడా తరగని మధుర సుధా. జయ కృష్ణ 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 హరే. గల్లు గల్లుమని మువ్వల సవ్వడులు ముద్దు బాలుడెవరే, వెనకొల్లగాని కృష్ణ పాదముల ఆనవాలు ఎవరే. అల్లరి కన్నా ఓ నీలవర్ణ లీలలు మానయ్యా, అందెల సవ్వడిలో ముంగిట నిలిచె కదా.
మువ్వల రవలితో గుండెలు మురిసె కదా. జయ కృష్ణ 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 హరే. గల్లు గల్లుమని మువ్వల సవ్వడులు ముద్దు బాలుడెవరే, వెనకొల్లగాని కృష్ణ పాదముల ఆనవాలు ఎవరే. గల్లు గల్లుమని మువ్వల సవ్వడులు ముద్దు బాలుడెవరే, వెనకొల్లగాని కృష్ణ పాదముల ఆనవాలు ఎవరే.